అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కోపూరి పుష్పాదేవి గారు రచించిన మనోజ్ఞ. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అర్ధరాత్రి అప్పుడే 2 గంటలు కొట్టింది గడియారం. మనోజ్ఞకు హఠాత్తుగా మెలకువ వచ్చింది. అబ్బా, ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయే. అమ్మో, ఏమిటి శ్వాస ఇంత వేడిగా వస్తోంది? జ్వరం వచ్చిందా తనకు? అబ్బా, ఒళ్ళంతా మంటలు, వేడి, నిప్పుల మధ్య ఉన్నట్లుంది. ఎటూ కదలనివ్వకుండా ఇంత నొప్పులుగా ఉందేమిటి శరీరమంతా? అమ్మా! ఎవరో చల్లని హస్తం తన నుదిటి మీద పెట్టారు. ఇప్పుడు కొద్దిగా హాయిగా ఉంది. ఉడుకులాన్ పట్టీ కూడా పెడుతున్నారు. కళ్ళు తెరిచి వారెవరో చూడాలని ప్రయత్నించింది మనోజ్ఞ. కానీ కళ్ళు తెరిపిడి పడ్డం లేదు. అవి కూడా మండుతున్నాయి. చేతితో తడిమి చూడాలనుకుంది గాని అది సాధ్యమవలేదు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు తన అరిపాదాలు నెమ్మదిగా రాస్తున్నారు. ఇప్పుడు కూడా హాయిగా ఉంది. ఎవరో మెల్లగా తన శిరస్సు నిమురుతున్నారు. ఎవరు? ఎవరు? అమ్మ. అవును, నిజంగా అమ్మే. అవును, ఖచ్చితంగా అమ్మదే ఆ స్పర్శ. కానీ ఎప్పుడో 12 ఏళ్ల నాడు తనకి 8 సంవత్సరాల వయసులో చనిపోయిన అమ్మ ఎలా తిరిగొచ్చింది? తనకు జ్వరంగా ఉందని చాలా బాధపడుతుందని వచ్చిందా? లేక తనే అమ్మ దగ్గరికి వెళ్ళిందా? ఉలిక్కిపడి చటుక్కున కళ్ళు విప్పి చూసింది మనోజ్ఞ. పైన ఫ్యాన్ తిరుగుతోంది. గదిలో లైట్ వెలుగుతోంది. లేదు, తను చనిపోలేదు. మంచం మీద పడుకొని ఉంది. లైటు వెలుగు చూడలేక గబుక్కున కళ్ళు మూసుకుంది మనోజ్ఞ. అనుమాన నివృత్తి కోసం అన్నట్లు అమ్మా అని పిలిచింది మెల్లగా. ఏమ్మా, ఏం కావాలి? నేను ఇక్కడే ఉన్నాను, భయపడకు అని బదులిచ్చింది ఒక స్వరం. సందేహం లేదు, ఆ గొంతు కూడా అమ్మదే. కానీ ఇదెలా సాధ్యం? చనిపోయిన అమ్మ ఎలా తిరిగొస్తుంది? లేక అమ్మ మరణించడం అబద్ధమా? మరైతే అప్పుడు అందరి ఏడుపులు, పాడెగట్టడం, అమ్మకు దండలు వేసి దాని మీద పడుకోబెట్టడం, తీసుకెళ్ళిపోవడం అవన్నీ ఏంటి? మరి ఇప్పుడు అమ్మే.
అయితే అమ్మ చనిపోవడం నిజం కాదా? లేక అమ్మ ఇన్నాళ్ళు ఎక్కడో దాక్కొని ఉండి ఇప్పుడు తిరిగొచ్చిందా? అమ్మ కోసం తను ఎంత ఏడ్చింది, ఎంతగా అల్లాడిపోయింది, ఎంత బెంగపడింది. అయినా అమ్మ మను, నీకోసం నేనున్నాను, నీకేం భయం లేదు అని చెప్పిన వాళ్ళు ఒక్కరూ లేరు. వదినకి ఎంతసేపు అందరూ తన మాట వినాలనే పట్టుదల తప్ప ప్రేమ, అభిమానం చూపించడమే తెలీదు. అన్నయ్య అంతే, నాన్న కూడా అంతే. అమ్మే మంచిది, నన్ను ప్రాణంగా చూసుకుంటుంది. మళ్ళీ ఈసారి అమ్మని వెళ్ళనీయకూడదు. అమ్మ నా దగ్గరే ఉండాలి. అవును, నా దగ్గరే ఉండిపోవాలి. అమ్మా, అమ్మా. జ్వరం కొద్దిగా జారడంతో మత్తుగా నిద్రపోయింది మనోజ్ఞ. తిరిగి ఆమెకు మెలకు వచ్చేసరికి వళ్ళు కొంచెం తేలిగ్గా అనిపించింది. ఎవరివో మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఏమిటమ్మా, రాత్రంతా అలాగే కూర్చున్నావా? కొద్దిసేపు కూడా పడుకున్నట్లు లేదే. అది తన భర్త సంజయ్ గొంతు. లేదురా, రాత్రి తనకు జ్వరం బాగా వచ్చింది. ఒళ్ళు నొప్పులు, తలనొప్పితో చాలా బాధపడింది. ఏమిటేమిటో కలవరించింది. టాబ్లెట్స్ వేశాను. 3 దాటాక కాబోలు కొద్దిగా నిద్ర పట్టింది తనకి. అది తన అత్తగారి గొంతు. అంటే అంటే రాత్రంతా తనకి కణతలు రుద్ది, పాదాలు వత్తి రకరకాల సేవలు చేసింది తన అత్తగారా? తను మొహమైనా చూడ్డానికి ఇష్టపడని తన అత్తగారా? తను ఎంత పాపిష్టిది! వెక్కి వెక్కి ఏడుస్తున్న శబ్దం విని తుళ్ళిపడి మనోజ్ఞ మంచం దగ్గరకొచ్చారు తల్లి కొడుకులు. ఏమ్మా, మళ్ళీ జ్వరం పెరిగిందా? ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయా? అరుంధతి గాబరాగా దగ్గరకు వచ్చి నుదురు తాకి చూసింది. లేదన్నట్లు తల తిప్పింది. కానీ మనోజ్ఞకు దుఃఖం ఆగడం లేదు. ఆమె ఎందుకు ఏడుస్తుంది అర్థం కాక ఇద్దరూ తెల్లబోయారు. తనకు తనే తెప్పరిల్లిన మనోజ్ఞ వెళదామా అని అడిగింది భర్తనుద్దేశించి. ఎక్కడికి? ఇద్దరూ ఒక్కసారే అడిగారు ఆదుర్దాగా. నర్సింగ్ హోమ్కి. ఎందుకమ్మా, జ్వరం తగ్గిపోయిందిగా, ఒంట్లో ఏమైనా బాధగా ఉందా? మనోజ్ఞ పక్కనే మంచం మీద కూర్చొని ఆమె వెంట్రుకలు సర్దుతూ ఆప్యాయంగా అడిగింది అరుంధతి. కాదత్తయ్యా, 100 డిగ్రీల జ్వరం వచ్చినా మా వాళ్ళు నన్ను తీసుకెళ్ళి ఆ నర్సింగ్ హోంలో పడేసేవాళ్ళు. లేకపోతే నాకు చాకిరీ ఎవరు చేస్తారు?
చెప్తూ ఉంటే మళ్ళీ ఏడుపు పొంగుకొచ్చింది మనోజ్ఞకు. పిచ్చి తల్లి, నేను లేను, ఈ మాత్రానికే హాస్పిటల్లో జాయిన్ అవ్వాలా? ఎలాగూ ప్రతిరోజు డాక్టర్ గారు వచ్చి చూస్తారు కదా, ఏమంటావు అన్నది అరుంధతి థర్మామీటర్ తెస్తూ. మీ ఇష్టం అత్తయ్యా అన్నది మనోజ్ఞ తేటపడిన మొహంతో. ఆమెకు హాస్పిటల్ అంటే ఎలర్జీ. వేడినీళ్లు తెస్తాను అంటూ అరుంధతి అవతలకి వెళ్ళగానే దగ్గరకు వచ్చిన సంజయ్ని చుట్టేసి మళ్ళీ బావురుమంది మనోజ్ఞ. ఛ ఊరుకో, ఈ కాస్త జ్వరానికే ఏడుస్తారా ఎవరైనా నవ్వుతూ అన్నాడు సంజయ్. జ్వరం వచ్చినందుకు కాదు నా బాధ అన్నది కానీ ఎందుకో చెప్పలేకపోయింది. హాట్ వాటర్తో మనోజ్ఞ మొహం కడుక్కునేందుకు సాయం చేసి బట్టలు మార్పించి కొద్దిగా బ్రెడ్ తినిపించి వేడి పాలతో టాబ్లెట్స్ మింగించి కొద్దిసేపు హాయిగా పడుకోమ్మా మను, లేచేసరికి పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్పి తలుపు దగ్గరగా వేసి వెళ్ళిపోయింది అరుంధతి. అంటే రాత్రి అమ్మ రావడం, నన్ను అక్కున చేర్చుకోవడం అంతా తన భ్రమ. జ్వర తీవ్రతలో అత్తగారి స్పర్శనే నేను అమ్మ అని భ్రాంతి పడ్డానా? అమ్మ ఉన్నా ఇంతకన్నా ప్రేమగా శ్రద్ధగా చెయ్యలేదేమో. ఇన్నాళ్ళు ఈ దేవతన నేను దూరం చేసుకోవాలనుకున్నది. మనోజ్ఞ 8 ఏళ్ల వయసులో ఉండగా ఆమె తల్లి పార్వతి మరణించింది. మనోజ్ఞకు ఒక అన్న ప్రసాద్, 13 ఏళ్లవాడు, రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నాడు. తండ్రి రాజారాం గారు మళ్ళీ వివాహమైతే చేసుకోలేదు కానీ బొత్తిగా పిల్లల మంచి చెడులు చూసేవాడు కాదు. అసలు పిల్లల్ని ఆప్యాయంగా దగ్గరికి తీసుకోవడమే ఆయనకి తెలీదు. చాలా భారీగా క్లాత్ బిజినెస్ చేసేవాడు. అందులోనే ఆయనకి ఊపిరి సలపనంత పనుండేది. లంకంత ఇంట్లో మనోజ్ఞ ఒంటరిగా బిక్కుబిక్కుమన్నట్లు ఉండేది. వాళ్ళకి బంధువులు తక్కువ. అమ్మమ్మ నాయనమ్మలని కూడా ఆమె ఎరుగదు. వంట మనిషి పెట్టింది తిని స్కూల్కి వెళ్ళొచ్చి ఏకాకిలా తన గదిలో కాలక్షేపం చేసేది. ఏంటో మరి ఆ అమ్మాయికి స్నేహితులు లేరు. చదువు మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. తండ్రి మాదిరే అన్న ప్రసాద్ కూడా చెల్లెలు అని ప్రేమ అభిమానం చూపేవాడు కాదు. ఆ ఇంట్లో ఎవరి గది వాళ్ళది. ఎవరికి ఆకలి వేస్తే వారు డైనింగ్ రూమ్కి వెళ్ళి వంట మనిషి చేత పెట్టించుకు తినేవాళ్ళు. అలా సంవత్సరాల తరబడి ఒంటరితనం అలవాటైపోయింది మనోజ్ఞకు. అలాగే 10 ఏళ్ల కాలం గడిచిపోయింది. ప్రసాద్కి పెళ్ళయి వదిన రమ్య కాపురానికి వచ్చిన మనోజ్ఞ స్థితిలో మార్పేమీ రాలేదు. మామగారిచ్చిన అలుసుతో రమ్య మనోజ్ఞపై అభిమానం కన్నా అధికారం ఎక్కువ చూపించేది. ఆమెకు అది నచ్చేది కాదు. మనోజ్ఞకు సంజయ్తో పెళ్ళయింది. వాళ్ళది కూడా అదే ఊరు. అతను ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్.
అతని తండ్రి ప్రభాకర్ రైస్ బిజినెస్ చేస్తారు. ఒక చిన్న తమ్ముడు ధనుంజయ్ ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. మధ్యలో ముగ్గురు పిల్లలు చనిపోవడంతో అన్నదమ్ముల మధ్య వయసులో అంత ఎడం వచ్చింది. పెళ్ళయి 3 నెలలు దాటింది. మంచి రోజు చూసి కాపురానికి పంపండి అన్నారు మనోజ్ఞ అత్తవారు. ఆ సంగతి కూతురికి చెప్పాడు రాజారాం. ఆమె ఏమీ మాట్లాడలేదు. తన డ్యూటీ అయిపోయినట్లు వెళ్ళిపోయాడాయన. ఇది జరిగిన నెల రోజులకి మనోజ్ఞ అత్తగారు అరుంధతి బాత్రూంలో కాలు జారి పడిపోయింది. కాలు ఫ్రాక్చర్ అయ్యి చాలా నొప్పి చేసింది. సిమెంట్ కట్టు వేసి ఒక నెల రోజులు ఏ పని చేయకుండా విశ్రాంతి తీసుకోమన్నారు డాక్టర్. కొన్నాళ్ళు అమ్మకి సాయంగా ఉండు, ఇంటికి రమ్మని పిలవడానికొచ్చాడు సంజయ్ మనోజ్ఞను. అతను గంటసేపు కూర్చున్నా వస్తానని గాని రానని గాని ఏమీ చెప్పలేదామె. అతనికి విసుగొచ్చి గట్టిగా అడిగితే కన్నీరు పెట్టుకుంది. కోపం వచ్చి వెళ్ళిపోయాడు సంజయ్. తర్వాత కొన్నాళ్లకి ప్రభాకర్ గారు స్వయంగా వచ్చి కాపురానికి పంపమని అడిగినా ఫలితం లేకపోయింది. చిరాకొచ్చిన సంజయ్ ఏదో ఒకటి తేల్చుకుందామని పట్టుదలగా వచ్చాడు ఆ రోజు. నువ్వు నీ ఉద్యోగం వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే వస్తుందటయ్యా అమ్మాయి అని చావు కబురు చల్లగా చెప్పాడు రాజారాం. ఇది విని నిర్ఘాంతపోయాడు సంజయ్. విద్యుద్ఘాతం తిన్నవాడిలా విలవిల్లాడాడు. చెట్టు నుంచి విరిచిన కొమ్మలా వాడిపోయాడు. ఆ తండ్రి కూతుళ్ల మనస్తత్వమేమిటో బోధపడలేదతనికి. ఎంతగా బ్రతిమాలి బుజ్జగించినా భార్యని ఒప్పించలేక, తల్లిదండ్రుల్ని నొప్పించలేక నలిగిపోయాడు సంజయ్. ఆఖరికి ఈ సంక్రాంతి పండగ 3 రోజులన్నా మా ఇంట్లో ఉంటే నీ కోరిక గురించి ఆలోచిస్తాను అని షరతు పెట్టాడు సంజయ్. అతి కష్టం మీద ఒప్పుకొని అత్తగారింటికొచ్చిన ఆమెకు ఆ రాత్రే విపరీతమైన జ్వరం వచ్చింది. అప్పుడప్పుడే ఉదయభానుని బంగారు కిరణాలు భువిని ముద్దాడుతున్నాయి. ఆ మధుర స్పర్శకు పులకించిన వృక్షరాజాలు మత్తుగా ఊగాయి. పక్షి సంతతి నిద్ర వదిలించుకుని కిలకిలా రావాలతో ఆ లేత కిరణాలకు స్వాగతం చెప్తున్నాయి. అప్పుడే కొద్దిగా నిద్రపట్టిన మనోజ్ఞ నుదుటి మీద చల్లని స్పర్శకు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. 6 సంవత్సరాల మరిది ధనుంజయ్ జ్వరం తగ్గిందా వదినా అని అడుగుతున్నాడు. సారీ వదినా, రాత్రి నీకు ఫీవర్ బాగా వచ్చిందట కదా, నేను నిద్రపోయాను, నాకు తెలీదు, వచ్చి నిన్ను చూడలేదు. పెద్ద ఆరిందలా చెప్తున్న వాడి మాటలకు నిజాయితీ ధ్వనించిన ఆ స్వరానికి చలించి, రా బాబు ఇలా కూర్చో అంటూ తను జరిగి వాణ్ణి తన పక్కన కూర్చోబెట్టుకుంది మనోజ్ఞ.
నిన్న మా స్కూల్లో ఏమైందనుకున్నా వదినా? నా పక్కన కూర్చుంటాడు చూడు హరి, వాడి పెన్సిలేమో వెనక్కి కూర్చునే ఉదయ్ తీసి తన బ్యాగులో వేసుకున్నాడు. అది నేను చూశాను. పెన్సిల్ పోయిందని హరి ఏడుస్తూ ఉంటే మిస్ అందరినీ అడిగారు. అందరూ మేం తీయలేదు అన్నారు. నేనేమో ఉదయ్ తీసిన సంగతి చెప్పాను. మిస్సు పెన్సిల్ హరికి ఇప్పించి ఉదయ్ని ఒక దెబ్బ కొట్టారు, ఇంకెప్పుడు దొంగతనం చేయొద్దని చెప్పి. మేమందరం ఉదయ్కి షేమ్ షేమ్ చెప్పాం. చూడొదినా, ఆ కోపంతో వాడేం చేశాడో, గ్రౌండ్లో నన్ను తోసేశాడు అంటూ చిన్న దెబ్బ తగిలిన మోకాలని చూపించాడు ధనుంజయ్. అయ్యో పాపం, దెబ్బ తగిలిందా అంది మనోజ్ఞ. చచా, ఇటువంటి చిన్న చిన్న దెబ్బల్ని నేను పట్టించుకోను వదినా, మగాణ్ణి కదా, మీసం మెలివేస్తున్నట్లు పోజు పెట్టి చెప్పాడు వాడు. వాడి పోజుకి పక్కుమని నవ్వి, నువ్వు భలేవాడివయ్యా అంది మనోజ్ఞ. అవునంటొదినా, అందరూ ఆ మాటే అంటారు, ఎందుకో నాకు అర్థం కాదు, కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అన్నాడు. వాడి చిలిపి మాటలకు నవ్వురాగా ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుందామె. ఛ, ఏంటొదినా నువ్వు కూడా అమ్మలాగా, సిగ్గుపడ్డాడు ధనుంజయ్. ఏరా ధను, వదిన్ని విశ్రాంతి తీసుకోనీయకుండా నీ కబుర్లతో విసిగిస్తున్నావా? ఇలా వచ్చి అంది అరుంధతి. చిన్నవాడని గారం చేయడంతో వాడికి చిలిపితనం, కొంటె చేష్టలు ఎక్కువ. లేదత్తయ్యా, ధనుని నా దగ్గర ఉండనివ్వండి, మేమిద్దరం ఇప్పుడు దోస్తులమయ్యాం నవ్వుతూ అంది మనోజ్ఞ. నిజంగానా వదినా? అయితే మనం ఇప్పుడు పార్టీ చేసుకుందాం, నా దగ్గర జామకాయ ఉంది, తెస్తానుండు అంటూ తుర్రుమన్నాడు పిలుస్తున్నా వినిపించుకోక. కొద్దిసేపటికి మామగారు ప్రభాకర్ వచ్చారు గదిలోకి. ఏమ్మా, ఇప్పుడు కొద్దిగా తేలిగ్గా ఉందా? రాత్రి చాలా బాధపడ్డావుట. నేను ఇప్పుడే వైజాగ్ నుంచి వచ్చాను. రాగానే అరుంధతి చెప్పింది. ఇప్పుడు కులాసాగా ఉన్నట్లే కదా? డాక్టర్ గారు వస్తారు, నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా మమ్మల్ని అడుగమ్మా. నేను నీ తండ్రి లాంటి వాణ్ణే, ఏమీ బిడియపడకు అంటూ ఆప్యాయంగా ఆమె తల నిమిరి షాప్కి టైం అవుతుందంటూ వెళ్ళిపోయారాయన. ఆయన చూపించిన అభిమానానికి మనోజ్ఞ సిగ్గుపడిపోయింది. తన కన్న తండ్రి ఒక్కనాడైనా ఇలా పలకరించాడా? ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడా? అసలు తన మొహమే చూడ్డాయన. ఏదో కన్నాడు కాబట్టి, బాధ్యత ఉంది కాబట్టి పెళ్లి చేసి చేతులు దులుపుకున్నాడు.
మీ ఇంటికి ఫోన్ చేయనా నీకిలా జ్వరంగా ఉందని? అడిగాడు సంజయ్ ఆమెకు కాఫీ తీసుకొచ్చిస్తూ. వద్దు అంది మనోజ్ఞ మంచం దిగబోతూ. వాళ్ళు కంగారు పడతారేమోనని వద్దంటుంది అనుకున్నాడతడు. జ్వరమని తెలిసినా ఒకే ఊరైనా వాళ్ళు రారు అనుకుందామె. ఆ పగలంతా తగ్గిన జ్వరం రాత్రి 11 గంటలకి మళ్ళీ తీవ్రంగా వచ్చింది విపరీతమైన చలితో. హడావిడిగా ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేశారు ప్రభాకర్ గారు. అనుకోకుండా ఊరెళ్లారట ఆయన. టాబ్లెట్స్ వేద్దాం, తగ్గిపోతుందిలేండి అంది అరుంధతి. ఒక రాత్రప్పుడు వాంతులు కూడా మొదలయ్యాయి మనోజ్ఞకు. ప్రతిసారి బెడ్షీట్సు, ఒంటి మీది బట్టలు, గది అన్నీ ఖరాబైనా రవ్వంతైనా విసుగు లేకుండా బెడ్షీట్స్ మార్చి గది స్వయంగా శుభ్రం చేస్తున్న అత్తగారిని చూసి అవాక్కయింది మనోజ్ఞ. ఈమెకు నేనేం చేశానని నాకింత సేవ చేస్తోంది? కనీసం నోరారా అత్తయ్య అని పిలిచి కూడా ఎరగనే. పైపెచ్చు ఆమె కొడుకుని ఆమెకు దూరం చేయాలని చూశానే. నా మీద కోపం లేదా ఈమెకు? ద్వేషం లేదా? కాలికి కట్టుతో మంచంలో ఉన్న తనని కనీసం చూడ్డానికి కూడా రాని తన మీద అసహ్యం వేయడం లేదా అత్తయ్యకు? మూగగా రోదించింది మనోజ్ఞ మనసు. ఆ జ్వరం మలేరియాలోకి దించి చాలా బాధ పెట్టింది ఆమెను. జ్వరం తగ్గే వరకు అరుంధతి ఆమెను కంటికి రెప్పలా కాపాడుకుంది. నోటికి సహించక మనోజ్ఞ బ్రెడ్డు గాని పళ్ళు గాని తినకపోతే మేము భోజనం చేయమంటూ ఆఖరికి మామగారితో సహా పట్టుబట్టేవారు. అసలు ఆ ఇంట్లో పద్ధతులే మనోజ్ఞకు విచిత్రంగా అనిపించేవి. ఎంత టైం దాటిపోయినా భోజనమైనా టిఫిన్ అయినా అందరూ కలిసి తినవలసిందే. ఒక్కరు రాకపోయినా మిగతా వారు అలా ఎదురు చూస్తూ కూర్చునేవారు తినకుండా. ఆ ఇంట్లో సభ్యులు ఫ్యామిలీ మెంబర్లలా కాక ప్రాణ స్నేహితుల్లా మసులుతారు. మనోజ్ఞకు జ్వరం తగ్గిపోయింది కానీ ఇంకా నీరసంగా ఉంటుంది. పనమ్మాయి తెచ్చిన తాజా గోరింటాకు రుబ్బిచ్చి మనోజ్ఞను పెట్టుకోమంది అరుంధతి. నాకు రాదంది మనోజ్ఞ. అరుంధతి ఓపికగా కూర్చుని మనోజ్ఞ రెండు చేతులకు పెట్టడమే కాక పాదాలకు పారాణి కూడా పెట్టింది. ఎర్రగా పండిన మనోజ్ఞ పసిమి చేతుల్ని చూసి ఆమె ఎంత మురిసిపోయిందో ప్రభాకర్ గారిని కూడా పిలిచి చూపించింది. ఇక ధనుంజయ్ అయితే ఒకటే గొడవ, తనకి కూడా వదినికి పండినంత ఎర్రగా కావాలని. భర్త అనురాగం, అత్తగారి ఆప్యాయత, మామగారి అభిమానం, మరిది అల్లరి మనోజ్ఞను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఆ ప్రేమ వాహినిలో మునిగిపోయిన ఆమెకు రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా తెలియడం లేదు. నరకం నుండి స్వర్గంలోకి, మండు టెండలో నుంచి చల్లని వెన్నెల్లోకి వచ్చినట్లుగా ఉంది ఆమె పరిస్థితి. అత్తగారింట్లో అంత ఆదరణ పొందగలనని ఆమె కలలో కూడా అనుకోలేదు. అసలు కుటుంబ సభ్యుల మధ్య అటువంటి అనురాగాలు, ఆప్యాయతలు టీవీల్లో సినిమాల్లో చూడడమే కానీ నిజంగా కూడా ఉంటాయని ఆమె ఊహించలేదు. ఆమె పెరిగిన ఇంటి వాతావరణం ఆమెకు మనుషులంటే విముఖతను పెంచి బ్రతకడం అంటే ఆకలికి తినడం, నిద్ర వస్తే పడుకోవడంలా నిస్సారంగా జీవితం గడపడమే కాబోలు అనుకునేటట్లు చేసింది. అయిన వారి ఆత్మీయతలోని అతి మధుర రుచి ఆమె ఇప్పుడిప్పుడే ఆస్వాదిస్తుంది. ఒకరోజు కాలేజీ నుంచి రాగానే సంజయ్ మనోజ్ఞ దగ్గర ఒక బాంబు పేల్చాడు. బెంగళూరుకి ట్రాన్స్ఫర్ వచ్చింది అంటూ తుళ్ళిపడింది మనోజ్ఞ. నీ కోరిక తీరిందిగా, బయలుదేరు అన్నాడు. ఏమండి, నిజం చెప్తున్నారా? నమ్మలేనట్లు అడిగింది. నిజమే, బదిలీ చేయించుకోమని నువ్వే కదా గొడవ చేశావు. ప్రయత్నించాను, వచ్చింది అన్నాడు సంజయ్ చిద్విలాసంగా. ఎప్పుడో ఏదో అన్నానని సాధిస్తున్నారా? ఆ బదిలీ వద్దని చెప్పండి, మనం ఇక్కడే ఉందాం అంది మనోజ్ఞ బిక్కమొహం పెట్టి. అంతా నీ ఇష్టమేనా? కావాలనడానికి మళ్ళీ వద్దనడానికి అదేం మన సొంత సంస్థ కాదు. మరిప్పుడు ఎలాగండి? ఎవరి చేతైనా చెప్పిద్దామా? ఎవరు చెప్పినా వాళ్ళేం వినరు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అసలు ఉద్యోగమే పీకేస్తారు. అమ్మో, అలాగైతే మీరు బెంగళూరు వెళ్ళిపోండి, నేను ఇక్కడే ఉండిపోతాను. అత్తయ్య లేకుండా నేను ఉండలేను. మరి నువ్వు లేకుండా నేను ఉండలేను కదా, నాతో నువ్వు రావాల్సిందే పట్టుపట్టాడు సంజయ్. మనోజ్ఞ దిగులు పడిపోయింది. ఆ విపత్కర పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో ఆమెకు అర్థం కాలేదు. చిన్న బోయిన ఆమె మొహం చూసి అరుంధతి అడిగింది సంగతేమిటని. మనోజ్ఞ చెప్పింది విని, ఏరా సంజయ్, నిజమేనా అన్నది అరుంధతి. నిజమేనన్నాడు. పోతే పోయిందిలే దిక్కుమాలిన ఉద్యోగం, ఇక్కడే ఏదో ఒకటి దొరక్కపోదు. అంతగా దొరక్కపోతే ఏదో ఒక బిజినెస్ చేసుకుందువు గాని అన్నది అరుంధతి చిక్కుడుకాయలు వలుస్తూ. ఆ మాట వినగానే మనోజ్ఞ మొహంలో 1000 దీపాల వెలుగొచ్చింది. అలా చెయ్యండి అంది చటుక్కున. అలా చెయ్యండి అంటూ మనోజ్ఞని వెక్కిరించాడు సంజయ్. అప్పుడేమో బదిలీ చేయించుకోమని చంపావు, ఇప్పుడు వద్దంటున్నావు. బదిలీ మాట అబద్ధమేలే, అయినా అప్పుడు నేనెంత నరకం అనుభవించానో తెలుసా అన్నాడు. భార్య తల్లి కూర్చున్న దగ్గరకు వచ్చి వాళ్లతో పాటే తను నేలపై కూర్చుని చిక్కుడు గింజ నోట్లో వేసుకుంటూ, సారీ అండి, వెరీ వెరీ సారీ. ఈ జ్వరం రాకపోతే నేను ఇప్పటికీ ఆ మూర్ఖత్వంలోనే ఉండేదాన్ని. ఈ జ్వరం నాకు చాలా మేలు చేసింది. నన్ను క్షమిస్తారా అత్తయ్యా అంటూ ఆమె వడిలో తలదాచుకుంది మనోజ్ఞ. అంత మాట ఎందుకు పిచ్చిదానా, అయినా తప్పు చేయడం మానవ సహజం, దాన్ని దిద్దుకోవడంలోనే మన జ్ఞానం ఉపయోగించాలి అంటూ కోడల్ని గుండెలకు హత్తుకుంది అరుంధతి. అమ్మో, మీ ఆడవాళ్ళకి ఏదొచ్చినా కష్టమే. ఇప్పుడు మీరిద్దరూ ఒకటైపోయారు, నేను పరాయివాణ్ణయ్యాను అంటూ సంజయ్ పెట్టిన బొంగమూతిని చూసి ఫక్కున నవ్వారు అత్తాకోడళ్ళు. ఆ దృశ్యం ఎంతో మనోజ్ఞంగా తోచింది సంజయ్కి.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన కోపూరి పుష్పాదేవి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.